హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్, భారీగా తగ్గిన బంగారం ధర అంటూ ఇప్పుడే గోల్డ్ రేటుకి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈరోజు ఎంత ఉందో గోల్డ్ రేటు, ఎంత మేర తగ్గింది అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగారం ప్రియులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అందింది. బంగారం ధరలు భారీగా తగ్గాయి. నిన్న తగ్గిన బంగారం ధరలు ఇవాళ కూడా కాస్త తగ్గాయి. బంగారం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. బంగారం ప్రపంచంలోనే అత్యంత విలువైన వస్తువు. ఇక మన దేశంలో అయితే దీనికి ఉన్న డిమాండ్ మరీ ఎక్కువే. ఏ చిన్న పండగ జరిగినా బంగారం, వెండి కొనుగోలు చేయడానికి మహిళలు ఆసక్తి చూపుతారు. ఇదిలా ఉండగా తాజాగా బంగారం ధరలు భారీగా తగ్గాయి. హైదరాబాద్ నగరంలో బంగారం ధరల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ మార్కెట్లో ఇవాళ పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది తగ్గి డెబ్బై రెండు వేల ఏడు వందల యాభైగా నమోదు కాగా, అదే సమయంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది తగ్గి అరవై ఆరు వేల ఆరు వందల తొంభైగా పలుకుతుంది. ఇక వెండి ధరలు తగ్గుదల నమోదయ్యాయి. దీంతో కేజీ వెండి ధర వంద రూపాయలు తగ్గి తొంభై ఐదు వేల నాలుగు వందలుగా నమోదైంది.